హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న రోడ్డు రాజమహేంద్రవరం మన సెంట్రల్ జైలుకు ఆనుకున్నటువంటి రోడ్డు ఇది. ఈ ప్రక్కనేమో గవర్నమెంట్ ఆసుపత్రి ఉంటుంది, దాన్ని ఆపోజిటే మన సెంట్రల్ జైలు. చూస్తున్నారు కదా, ఈ ప్రహరీ అంతా ఈ లెఫ్ట్ సైడ్లో ఉన్నటువంటి ఇదిగోండి గేట్, మెయిన్ రహదారి మన సెంట్రల్ జైలు. ఈ ఆనుకున్నటువంటి ప్రహరీ ఇదంతా
నా పెద్దబ్బాయి లైఫ్ నీ తోటలో దొంగతనం చేశాడు, క్షమించండి.
ఆ జైలుకి సంబంధించిన గోడ ఇదంతా. ఇంత పెద్దది మన రాజమండ్రి సెంట్రల్ జైలు. ఓకే ఫ్రెండ్స్,
ఇంత పెద్దగా అంటే నేను మా తమ్ముడులాగా ఈ జగన్మోహన్ ఎంతో ఇష్టమని తెలుసుకోవాలి కదా.
ఇంకా మరెన్నో ఇట్లాంటి అద్భుతమైన దృశ్యాలు చూడడానికి మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends.